లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు ఈరోజు దేశంలో ఈసీ ఏ విధంగా బీజేపీకి వంత పాడుతూ ప్రజల ఓట్లను దొంగలిస్తుందో అనే విషయాన్ని విత్ ప్రూఫ్లతో ప్రజల ముందు బయటపెట్టే ప్రయత్నం చేస్తే, ఎవడో ఒకడు టీవీ డిబేట్ పెట్టాడనే వాడు మాట్లాడే మాటలు చూస్తే, అయ్యా మీరు ఇంత మొడుగు మాటలు చెప్పడం కాదు. అతను ఏమంటాడంటే, దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురిగాయి. అయ్యా రాహుల్ గాంధీకి వాళ్ళు ఏమి డేటా ఇవ్వలా, అతను సొంత ఒక టీంని ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరం కాలంలో ఎలా చోరీ అయిందని చెప్పేసి విత్ ప్రూఫ్లతో ఆయన ముందుకు వచ్చాడు ప్రజలకు నిజ నిజాలు తెలియజెప్పడానికి. మరి మీరేం చేశారు? దేశంలో అనేక రాష్ట్రాల్లో, ఆంధ్ర లేకపోతే ఒడిశా, బీహార్, మహారాష్ట్ర లాంటి అన్ని రాష్ట్రాల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని చెప్పేసి దేశమంతా గగ్గోలు పెడతా ఉంటే ఏ ఒక్కడైనా మాట్లాడా? కనీసం దీని మీద విచారణ జరిపించాడని ఏ ఒక్కడైనా అడిగాడా? ఇది డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో సాధించినటువంటి ప్రజాస్వామ్యం.